ఎవరైనా 14:19.
పచ్చిక మీద కూర్చుండుడని జనులకు ఆజ్ఞాపించి, ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశము వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెలు విరిచి శిష్యులకు ఇచ్చెను. శిష్యులు జనులకు వడ్డించిరి. వారందరూ తిని తృప్తి
వారందరూ తిని
పొందిన తరువాత
తృప్తి పొందిన తరువాత మిగిలిన ముక్కలు 12 గంపల నిండా ఎత్తిరి.
మిగిలిన ముక్కలు 12 గంపల నిండా ఎత్తిరి.
హల్లెలూయా. చెప్తా అందరూ హల్లెలూయా. ఇక్కడ యేసు ప్రభు వాక్యాన్ని బోధిస్తున్నాడు లేక మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజలు విస్తారమైన జనాలు వచ్చారు, కనుక వారికి ఆహారము పెట్టాలి. కానీ అక్కడ ఉండడానికి సమయం లేదు, సరుకులు కొనడానికి అంగళ్ళు లేవు, కానీ ఆహారం మాత్రం పెట్టాలి. అయితే ఇక్కడ జ్ఞాపకం చేసుకోవాలి. అయితే యేసు ప్రభు శిష్యులతో మాట్లాడినప్పుడు వాళ్ళ సమాధానం ఏంటంటే, ఇక్కడ మనం అరణ్యంలో ఉన్నాం, ఊరికి బయట ఉన్నాం, కొనడానికైనాను తయారు చేయడానికైనాను మనకు సమయం ఏమాత్రము చాలదు అన్నారు. అయినా నాకు తెలియదు అయ్యా, ఈ ప్రజలకు ఆహారం మీరు పెట్టాలి అన్నాడు. దయచేసి మనం జ్ఞాపకం చేసుకోవాలి, ఎవరి ఎదుట కూడా ఏమీ లేవు. అయితే ఆ గుంపులో నుంచి ఆ యేసు క్రీస్తు యొక్క మాటలు వినడానికి వచ్చిన వారిలో ఒక చిన్నవాడు లేచాడు. మనం కూడా మన పిల్లలు స్కూల్కి పంపించినప్పుడు ఏమేమి పెట్టి పంపిస్తాం? చాక్లెట్లు, బిస్కెట్లు, 10 రూపాయలు 5 రూపాయలు డబ్బులు కదా. అయితే చిన్నవానికి వాళ్ళమ్మ కూడా ఒరే మార్గ మధ్యంలో మూర్ఛిల్లి పడిపోకుండా, కళ్ళు తిరిగి పడిపోకుండా, ఆకలైనప్పుడు తినడానికి ఇదిగో 2 చేపలు 5 రొట్టెలు చేతిలో పెడుతున్నాను, బ్యాగులో పెడుతున్నాను, ఆకలైనప్పుడు ఈ చేపలను తిని తృప్తి పొందు, ఆకలి తీర్చుకోమని వాళ్ళ తల్లిదండ్రులు పిల్లవానికి బ్యాగులో పెట్టి పంపించారు. అయితే తన ఆకలి తీర్చుకోనకుండా ఏం చేశాడు? ఆ రొట్టెలను ఎవరి తీసుకొచ్చాడు? ఆ యొక్క చేపలను యేసు ప్రభువుకి తీసుకొచ్చాడు. అయ్యా, ఈ చిన్నవాడిలో 2 చేపలు మాత్రమే, 5 రొట్టెలు మాత్రమే ఉన్నాయన్నారు. అయితే వాటిని నా చేతికి తీసుకురండి అన్నాడు. దయచేసి మీరు జ్ఞాపకం చేసుకోవాలి, యేసు ప్రభు చేతికి చిన్నవాని చేతిలో ఉన్న చేపలు రొట్టెలు ఎప్పుడైతే యేసు ప్రభు చేతిలోనికి వెళ్ళాయో వారందరూ తృప్తిగా తిని ఎన్ని గంపలు ఎత్తారు? ఎన్ని? మిగులుగా వారు తృప్తిగా తినగా మిగిలిన ఆహారం ఏంటంటే 12 గంపలు మిగులునంతగా ఆహారము సమృద్ధిగా మార్చబడింది.
మనం దేవునికి ఇచ్చే విషయంలో నీ దగ్గర ఉన్నది ఏదేదో దేవుని యొద్దకు నువ్వు తీసుకురాగలిగితే, నీవు దేవునికి ఇవ్వడానికి, మీరు దేవునికి ఇవ్వడానికి మీరు ఇష్టపడితే, మీ యొక్క సొమ్ము లేకపోతే మీ సొత్తు లేకపోతే నీ యొక్క డబ్బు దేవునికి ఇవ్వడం మీరు నేర్చుకోగలిగితే, నువ్విచ్చేది కొద్ది అయినా సరే ఆ కొద్ది కానుకను దేవుడు విస్తారంగా దీవించే దేవుడు అయి ఉన్నాడు. హల్లెలూయా. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. నీవు దేవునికి ఇవ్వడం ప్రారంభిస్తే నీకు ఏది, నీ కుటుంబానికి ఏది ఎన్నడూ ఏదో తక్కువ కాదు. మనం ఇయ్యకనే ఏం చేస్తున్నాము? పొరబడుతున్నాం. నువ్విచ్చేది దేవునికి, నువ్విచ్చేది సేవకునికి, సేవకుని చేతిలోనికి ఇచ్చే ప్రతిది కూడా అది దేవుని చేతిలోనికి ఇచ్చే దాంతో సమానమే. ఈరోజు ఎందుకు అప్పులు, ఈరోజు ఎందుకు బాధలు మనకున్నాయంటే దేవునికి మనము ఇవ్వడం లే, దేవునికి కానుకలను సమర్పించలేకపోతున్నాం మనం. దేవుని కంటే కూడా మన సంపదే ఎక్కువగా మనం భావిస్తున్నాము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను ఆశీర్వదించాలంటే, దేవుడు నీ కుటుంబాన్ని దీవించాలంటే, ఈ సంఘాన్ని దీవించాలంటే, సేవకుని దీవించాలంటే నీవు మొదటగా దేవునికి ఇవ్వడం నేర్చుకోవాలి. నువ్వు చిన్నదైనా సరే నువ్వు ఏం చేయాలి? దేవుని దగ్గరికి తీసుకురావాలి, దేవునికి ఇవ్వాలి. 12 గంపలు ఎత్తినటువంటి ఆ దినాన్ని బట్టి చూస్తే ఇప్పుడు అంతకంటే రెట్టింపైన సహాయం దేవుడు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు.
ఆమేన్. హల్లెలూయా.
ఒకటి, నీ హృదయాన్ని దేవునికి ఇవ్వాలి, నీ జీవితం దేవునికి సమర్పించాలి, నీవు కలిగిన దానిని దేవునికి అనగా దేవుని యొక్క సన్నిధిలోనికి తీసుకురావాలి. అని అంటాడు, మీరు దేవునికి ఇవ్వకనే ఏమంటున్నారు? మీరు లేమిలోనికి, కరువులోనికి, సమస్యలోనికి, అప్పులోనికి మారుతున్నారు. తూర్పు దేశపు జ్ఞానులు వారి జీవితాలు మాత్రమే కాదు, వారు కలిగి ఉన్న వాటి కూడా దేవునికి ఇచ్చారు. చెప్పండి నీ పక్క వారితో, దేవునికి ఇవ్వడం వల్ల నీకు ఏది తక్కువ కాదని చెప్పండి.
దేవుడికి వల్ల నీకు ఏది తక్కువ కాదు.
గట్టిగా చెప్పండి. కరోనా వచ్చింది, కరోనా కాలం అయిపోయిందన్నా.